हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే మేకలు అండి. మేకలు బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు, పోతులు, పిల్లలు ఉన్నాయి. మొత్తం పదకొండు శాల్తీలు అనేవి ఉన్నాయన్నమాట. ఇవి మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అర్థం చేసుకునేసి నీట్గా పంపించండి. ఎందుకంటే చాలా వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ పంపించున్నారు, డీటెయిల్స్ పంపించలేదు, డీటెయిల్స్ పంపిస్తే వీడియో సరిగ్గా లేదు, అందుకనేసి ప్రతి వీడియోలో చెప్పాల్సి వస్తుంది, అర్థం చేసుకోండి. ఇకపోతే ఇక్కడ వచ్చేసి మనకు ఈ బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించినట్టు పెద్దవి ఐదు మేకలు ఉన్నాయి. రెండు ఏడు నెలలు అనేసి చెప్పినారు, నాలుగు నెలలు అనేసి చెప్పినారు, మొత్తం పదకొండు ఉన్నాయి. అరవై ఐదు వేలుగా బేరం అనేది చెప్పినారండి. ఇది అడ్రస్ వచ్చేసి విజయనగరం. విజయనగరం దగ్గర నుంచి మనకు ఈ కనిపించే బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి ధరకు మీకు రావచ్చు ఇది. సో ఇక్కడ ఆయన పెద్ద ఐదు అనేసి రాసి ఉన్నారు, పోతులు రెండు అనేసి రాసి ఉన్నారు, ఏడు నెలలు అనేసి, పిల్లలు నాలుగు నెలలు అనేసి రాసి ఉన్నారు. ఈ మొత్తం కలిపి పదకొండుగా బ్రదర్ మనకు చెప్పినారనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి ధరకు ఇవన్నీ మీకు రావచ్చు. విజయనగరం డిస్టిక్ ఇది, విజయనగరం డిస్టిక్, విలేజ్ మండలం అక్కడ మీకు కనిపిస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి, ఒక మంచి ధరకు ఇవన్నీ మీకు వస్తాయి. Thank you.